అల్లూరి జిల్లా అరకులోయలో భారీ వర్షం కురిసింది. గత రెండు రోజులుగా విపరీతమైన ఎండలతో ఇబ్బంది పడుతున్న ప్రజలకి కొంత ఊరట ఇచ్చినట్టు అనిపిస్తుంది. అలాగే అరకులోయ వచ్చిన టూరిస్టులకు చల్లగా ఉండటంతో టూరిస్టులంతా ఎంజాయ్ చేస్తున్నారు. రాష్ట్రమంతా విపరీతమైన ఎండలు వడగాల్పులతో ఉండటంతో అరకులోయ ఒక్కసారిగా వాతావరణం మారి భారీ వర్షం పడడంతో ఒక్కసారి వాతావరణం మారి పూర్తిగా చల్లబడింది. దీంతో అరకులోయ ప్రజలు ఆనందాన్ని వ్యక్తపరిచారు. టూరిస్టులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.